Like one. ఓం శ్రీ మాత్రే నమః అంటూ వచ్చేశారు బిందు గారు. హాయ్ బిందు గారు, welcome welcome అండి. గుడ్ ఈవినింగ్ బిందు గారు. ఉన్నారా బిందు గారు? ఉన్నా. టీ కాఫీ తాగారా బిందు గారు? Thank you, thank you బిందు గారు. దొరికిపోయారు రాము, తాగాను రాము గారు. ఓకే ఓకే బిందు గారు. నేను మార్నింగ్ కూడా పెట్టాను కదా బిందు గారు, అప్పుడు దొరకలేదు కదా, నేను ఇప్పుడే దొరికాను మీకు.
Jahnavi Dikshita, good evening తమ్ముడు, టీ తాగినావా? తాగానక్క, తాగానక్క. మీరు తాగారాక? బిందు గారు, మీ లైవ్ ఏ టైంకి అండి? వద్దులేండి, మీరేం చెప్పకండి, నాకు తెలుసు. మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు తెలుసండి బిందు గారు. మరి చెప్పి మీరు తెగ కష్టపడిపోకండి, నాకు తెలుసు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు. అవునా అక్క? ఓకే అక్క. టీ తాగలేదంటున్న బిందు గారు. ఓకే ఓకే బిందు గారు, నేను మీ లైవ్లో చేస్తా. ఏప్రిల్ ఫుల్ గుర్తుపెట్టుకోండి. మీరు అయిపోయారు రాము గారు అంటున్న బిందు గారు. ఓకే ఓకే, చూద్దామండి. అక్క ఉన్నావా అక్క? మీరు అయిపోయారు రాము గారు అంటూ నవ్వుతున్నారు బిందు గారు. ఓకే ఓకే బిందు గారు. ఏమి అనకుండా లక్ష్మీదేవి ఫోటో పెట్టారా రాము గారు? ఏమనకుండా లక్ష్మీదేవి ఫోటో పెట్టారా రాము గారు? అలా ఏం కాదండి బిందు గారు. ఒక పాట వద్దండి రాము గారు, వద్దండి బిందు గారు. మరి పాట అంటే కష్టం లేండి. బిందు గారు, మీ లైవ్ టైం చెప్పండి. చాలా టాలెంట్ మీరు రాము గారు. అంత ఏం లేదండి, టాలెంట్ అంటే ఏం లేదు, మీ అంత టాలెంట్ లేదండి బిందు గారు.
బ్రౌన్లో పెట్టారు రాము గారు. బ్రూన్ లైవ్ పెట్టారు రాము గారు. ఓయమ్మో, అవునా రాము గారు? అవునండి బిందు గారు, బ్రిలియంట్. మీ అంత తెలివి లేదండి మాకు. No today, no live today. అయ్యయ్యో బిందు గారు, మీరు పెట్టకపోతే ఎలా అండి? అబ్బో నిజమా అంటున్న బిందు గారు. అవునండి, నిజమండి బిందు గారు. పెట్టాలి కదండి బిందు గారు. I will share your live. Okay okay అండి. అక్క ఉన్నావా? Your not so innocent Ramu గారు. Your not so innocent Ramu గారు. అవునా బిందు గారు? ఓకే ఓకే, మీరు ఏమైనా అనుకోండి బిందు గారు. మీకు మాట చెప్పాలి. హాయ్ అను గారు, welcome welcome అండి. ఫిఫ్త్ లైక్ డన్ అంటున్నారు అను గారు. Thank you, thank you అండి. అను గారు, టీ కాఫీ తాగారా? Welcome to big YouTuber Ramu గారు. అంత లేదులేండి బిందు గారు. అవునా అను గారు? ఓకే అండి. లేదండి అను గారు, అలవాటు లేదు. ఏప్రిల్ ఫుల్ అంటున్న బిందు గారు. మీరు చెప్పే మాట నేను నమ్మలేదుగా బిందు గారు.
రాము గారికి జై అంటున్న బిందు గారు. ఓ thank you, thank you బిందు గారు. రాము గారికి జై అని అంటున్నారు. Thank you, thank you. జై రాము గారు. Thank you, thank you బిందు గారు. Ramu is a good boy అన్నమాట. ఏదో అండి మీ దయ అనుగారు. బిందు గారు, మీకు ఒక మాట చెప్పాలి, ఏప్రిల్ ఫుల్. అనుగారు హాయ్ బిందు అంటున్నారు. నో thanks అంటున్న బిందు గారు. హాయ్ బిందు. హాయ్ అను సిస్, గుడ్ ఈవినింగ్ అంటున్న బిందు గారు. ఓ సారీ బిందు వచ్చింది అంటున్న అను గారు. అనుగారు నవ్వుతున్నారు. ఎవరో హైడ్ అయ్యారు. రాము గారు మంచిది, మంచి బిందులు, మంచి బాలుడు అను సిస్. బిందు నవ్వుతున్నారు. రాము మంచి బాలుడు. వద్దండి బిందు గారు, మీరు ఏ మాట చెప్పకండి. ఏప్రిల్, ఈ మంత్ ఏప్రిలే అండి. వస్తుంది వస్తుంది అనుగారు, వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చేస్తుంది. ఫస్ట్ బిందు గారి ఇంటికి వెళ్ళి తర్వాత మీ ఇంటికి వస్తుంది. జై శ్రీ రామ్ రామ్ గారు అంటున్న బిందు గారు. లక్ష్మీదేవి రామ్ మా ఇంటికి అంటున్న అనుగారు. వస్తారు వస్తారండి. బిందు గారి ఇంటికి వెళ్ళి వస్తారు మీ ఇంటికి. అలా నుంచి అలా. అనుగారు, బిందు ఏం చేస్తున్నారు? బిందు గారు కమింగ్ అను సిస్. బిందు గారు మిమ్మల్ని కాదండి, లక్ష్మీదేవిని పిలిచారు. బిందు గారు టీ తాగాను అను సిస్. లేదు నేను ఫస్ట్ అడిగాను అంటున్న అనుగారు. బిందు తర్వాత అంటున్న అనుగారు.
లక్ష్మీదేవి పాట పాడండి రాముగారు అంటున్న బిందు గారు. వద్దులేండి, పాపం తను ఏదో వైకుంఠంలో కాస్త ఫ్రీగా ఉంటుంది, మళ్ళీ పాట పాడి తనని ఎందుకు డిస్టర్బ్ చేయడం. ఓకే అని సిస్ అంటున్న బిందు గారు. వద్దు బాబాయ్ నేను జంప్ అంటున్న అనుగారు. లేలేండి అనుగారు, నేను పాడను, భయపడకండి. పాపం లక్ష్మీదేవి ఏదో వైకుంఠంలో కాస్త రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. పాట పాడే సాహసాలు చేయకండి రాముగారు. చెయ్యను చెయ్యను అనుగారు, మీరు చెప్పే అవసరమే లేదు, చెయ్యను నేను. April fool. మీరు పాట పాడండి ఒక పాట బిందు గారు అంటున్నాను. అనుసిస్ అంటూ నవ్వుతున్నారు బిందు. ఎవరి మెసేజ్ హైడ్లో అయినాయి. పాడుతాను నా లైవ్కి రండి అంటున్న బిందు గారు. మీకు కూడా ఒక మాట చెప్పాలి బిందు గారు. ఏప్రిల్ ఫుల్ అంటున్న అనుగారు. ఓ ఓయేమో అనుసిస్ అంటున్న బిందు గారు. నేనేం అనలేదండి, ఏప్రిల్ ఫుల్ అంటున్న అనుగారు. రాము గారు అనుసిస్ మీకు తెలియదు. నాకు తెలుసు అండి అనుగారు, నాకు తెలుసు. రాము గారు చెప్పండి అంటున్న బిందు గారు. అవును బిందు గారు, నేను తెలియదు రాము గారికి, మీకు మాత్రమే తెలుసు అంటున్న అనుగారు. మొత్తం మీరే చేశారు అంటున్న బిందు గారు. ఓకే ఓకే అండి, నేను లైవ్ ఎండ్ చేస్తున్నా. అవునవును నేనే చేశాను, రాముగారు అంతా చేశారు అంటున్న అనుగారు. ఓకే అండి, thank you లైవ్కి వచ్చినందుకు. లైవ్ ఎండ్ చేస్తున్నా నేను, మళ్ళా వీలుంటే నైట్ 8:30కి పెడతా. వద్దండి అనుగారు, వద్దు.
బిందు గారు ఉంటానండి, ఉంటా. అనుగారు ఉంటా అంటే వద్దండి, ఇది లైవ్, నిజ నిజాలు చెప్తున్నారు. నేను ఉంటానండి, మళ్ళీ 8, 8:30కి పెడతా లైవ్. Thank you, thank you అండి వచ్చినందుకు.